అందరికీ నమస్తే, నేను మీ శ్రీకాంత్. Star News Telugu స్వాగతం స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెట్టింది. సుమారుగా మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల బడ్జెట్ని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ యొక్క బడ్జెట్ని వివిధ శాఖలకు కేటాయించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సంక్షేమానికి, అభివృద్ధికి ఆ యొక్క బడ్జెట్ని కేటాయించడం జరిగింది. సో ఆ యొక్క బడ్జెట్కు స్వాగతిస్తూనే మరి ఆ యొక్క బడ్జెట్ ఏ శాఖలకు ఎంత కేటాయించారు, ఆ కేటాయించిన ఆ శాఖలకు కేటాయించిన బడ్జెట్ ప్రతి పైసా కూడా తెలంగాణ రాష్ట్ర పౌరుని రక్తం, చెమట. మరి ఆ యొక్క బడ్జెట్లో ఉన్నటువంటి ప్రతి పైసా కూడా ప్రతి పౌరునికి చెందాలి. ఎంతసేపటి కూడా గత ప్రభుత్వం మరి ఇప్పుడు ప్రభుత్వంలో కూడా ఎంతసేపటికి బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారు, భారీ భారీ అంకెలు చూపిస్తున్నారు, కానీ అందులో ఉన్న పైసలు సామాన్య మానవునికి చెందడం లేదు. మధ్యలో ఉన్న దళారులు, కాంట్రాక్టర్లు వాళ్ళు వీళ్ళే ఆ పైసలు సుమారుగా తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో ఉన్న ప్రతి పైసా రికార్డుతో సహా చూపించాలి. ఈరోజు యొక్క ఈరోజు ఎట్లా వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టిరో రేపు తర్వాత కూడా ప్రతి బడ్జెట్ ప్రతి శాఖకు సంబంధించినటువంటి అధికారులను పిలిపించి సమీక్షించి ప్రతి బడ్జెట్కు లెక్క చూపే విధంగా, ప్రతి బడ్జెట్ ప్రతి ఖర్చు పెట్టిన ప్రతి పైసా కూడా రికార్డులో ఉండే విధంగా సమీక్షించి ముఖ్యమంత్రి గారు ఆలోచించాలని చెప్పేసి కూడా కోరుకోవడం జరుగుతుంది. బడ్జెట్ ప్రవేశపెట్టడం ఇంపార్టెంట్ కాదు. బడ్జెట్ ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రతి రూపాయి కూడా ప్రతి సామాన్య మానవునికి చెందాలి. ఒక్కసారి ఆ యొక్క బడ్జెట్ ఏ శాఖకు ఎంత కేటాయించారు? మరి ఎలక్షన్ టైంలో ఆరు గ్యారెంటీల గ్యారె ఆరు గ్యారెంటీలు ఇచ్చేసి అధికారంలోకి వచ్చారు. మరి ఆరు గ్యారెంటీలు వంద రోజులు అమలు చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా కొన్ని గ్యారెంటీలు ఇంకా అమలు కాకపోవడం, మరి ఆరు గ్యారెంటీలకు భారీగా అమౌంట్ కేటాయించడం జరిగింది. మరి చూద్దాం ఆరు గ్యారెంటీలకు కూడా ఎంత అమౌంట్ కేటాయించడం జరిగింది, తర్వాత వివిధ శాఖలకు ఏ విధంగా అమౌంట్ కేటాయించడం జరిగింది అనేది కూడా ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి చూద్దాం ఏ శాఖకు ఎంత కేటాయించారు అనేది కూడా మనం మాట్లాడుకున్నట్లయితే ఒకసారి సుమారుగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వార్షిక బడ్జెట్ మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల బడ్జెట్ని మనకు ప్రవేశపెట్టింది. ఆ యొక్క బడ్జెట్లో రైతులకు పెద్దపీట వేసిందనే చెప్పుకోవచ్చు. తర్వాత మొదటగా రైతు భరోసా చూసుకున్నట్టయితే పద్దెనిమిది వేల కోట్లను కేటాయించినట్టు మనకు తెలుస్తా ఉంది. తర్వాత వ్యవసాయ శాఖకు సంబంధించి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించడం జరిగింది. ఒక్కసారి రైతు భరోసాకు కేటాయించినటువంటి అమౌంట్ పద్దెనిమిది వేల కోట్లు. ఎన్నో గవర్నమెంట్లు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ప్రతి గవర్నమెంట్ రైతులతోటి ఓట్లు వేయించుకుంటున్నారు, కానీ రైతుల క్షేమం చూడట్లేదు. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు చాలా అవస్థలు పడుతున్నటువంటి ఆ పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు రైతే రాజు అని చెప్పుకుంటున్నారు, కానీ ఇప్పుడు పద్దెనిమిది వేల కోట్లు ప్రవేశపెట్టారు రైతు భరోసా కింద. ఇందులో ఉన్న ప్రతి రూపాయి కూడా రైతులకు చెందాల్సిన అవసరం ఉంది. దానికోసం మీరు ఆ అధికారులను, సంబంధిత శాఖకు సంబంధించినటువంటి మినిస్టర్లను కానీ అధికారులను కానీ ఎప్పటికప్పుడు సమీక్షిస్తూనే చూసుకోవాల్సిన బాధ్యత కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉంది. ప్రతి పైసా పద్దెనిమిది వేల కోట్లకు సంబంధించినటువంటి ప్రతి పైసా కూడా రైతులకు చెందాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కసారి చూసుకున్నట్టయితే వ్యవసాయ శాఖకు సంబంధించి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు, తర్వాత పశు వంద పశు సంవర్ధక శాఖకు ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయించడం జరిగింది. పౌర సరఫరాల శాఖకు ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు కేటాయించడం జరిగింది. తర్వాత విద్యా వ్యవస్థకు వచ్చేసి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు కేటాయించడం జరిగింది. ఒక్కసారి ఈ విద్యా వ్యవస్థ గురించి మాట్లాడుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మూడు వేల కోట్లు మీరు కేటా ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు విద్య కేటాయించడం జరిగింది కదా. ఈ యొక్క ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లలో ఉన్నటువంటి ప్రతి రూపాయి కూడా ప్రతి విద్యార్థులకు చెందాల్సిందే, విద్యార్థుల సమస్యలకు చెందాల్సిందే, విద్యార్థుల భవిష్యత్తుకు చెందాల్సిందే, విద్యార్థుల చదువుకు చెందాల్సిందే. మధ్యలో ఒక్క ప్రతిదీ కూడా ఆన్ రికార్డులో ఉండాలి. సంబంధిత శాఖకు సంబంధిత శాఖ మినిస్టర్లు కావచ్చు, సంబంధిత శాఖ అధికారులు కావచ్చు, అందరినీ ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ప్రతిదీ కూడా ఆన్ రికార్డులో ఉండాలని చెప్పేసి కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. తర్వాత ఉపాధి కల్పనకు తొమ్మిది వందల కోట్లు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధికి ముప్పై ఒక వెయ్యి ఆరు వందల ఐదు కోట్లు ఇది కేటాయించడం జరుగుతుంది. పంచాయతీరాజ్కు వివిధ మారుమూల గ్రామాలలో కనీసం రోడ్లు లేనటువంటి పరిస్థితి ఇప్పటికీ దాపరించింది. మరి ఈ మీరు కేటాయించిన బడ్జెటే ఇప్పటికీ మీరు కేటాయించిన బడ్జెట్ ఇంకా ఎక్కువ అవసరం లేదు. మీరు కేటాయించినటువంటి బడ్జెటే ప్రతి రూపాయి కూడా ప్రతి పల్లెకు చెందితే ప్రతి పల్లెల్లో ఉన్నటువంటి ఆ తర్వాత కనుక రోడ్లు కానీ తర్వాత ఇంకేమైనా ఇతరత్ర అవసరాలు ఉంటే ఖచ్చితంగా ఆ అభివృద్ధి చెందుతాయని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. తర్వాత శిశు సంక్షేమం రెండు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు, తర్వాత ఎస్సీ సంక్షేమం నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించడం జరిగింది. ఎస్సీ సంక్షేమానికి పెద్దపీట వేయడం కూడా జరిగింది. తర్వాత ఎస్టీ సంక్షేమం పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు, తర్వాత బీసీ సంక్షేమం పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. ఒక్కసారి బీసీ సంక్షేమం గురించి మీరు ఆలోచించినట్టయితే మనకు ఇప్పటికీ ఎన్నో ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికీ కూడా బీసీలకు ఇంకా పదకొండు వేల కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. బీసీలో ఉన్న జనాభాకు బీసీ కార్పొరేషన్ పదకొండు పదకొండు వేల కోట్లు కనీసం ఏ మాత్రం కూడా సరిపోకపోవు సరిపోవు. ఈ విషయం మీద ఆలోచన పునరాలోచన చేయించాలి ఒక్కసారి గవర్నమెంట్ అని చెప్పేసి కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. పదకొండు వేల నాలుగు వందల కోట్లు కేటాయించడం జరిగింది బీసీ సంక్షేమానికి. బీసీల జనాభా తెలంగాణ రాష్ట్రంలో ఫిఫ్టీ పర్సెంట్ పైన బీసీ జనాభా ఉన్నారు. ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ పైన బీసీలో ఉన్న జనాభాకి కేవలం పదకొండు కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. పదకొండు వేల కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. ఆ ఒక్కసారి మరి ఆ పదకొండు వేల కోట్లతోటి ఆ ఏం ఏ ఎవరికి ఏ కార్పొరేషన్ లోన్ ఇవ్వాలి, ఎవరికి ఏ అభివృద్ధి పనులు చేయాలి, ఎవరికి ఏ సంక్షేమం తోడ్పడాలని చెప్పేసి కూడా గవర్నమెంట్ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు ఇప్పటికైనా అర్థం చేసుకొని బీసీల మీద చిత్తశుద్ధి ఉంది, మాకు బీసీల మీద చిత్తశుద్ధి ఉందని చెప్పేసి పదే పదే చెప్పుకుంటున్నటువంటి మీ యొక్క ప్రభుత్వాలకు ఇప్పుడు మీకు ఇప్పుడే అర్థమవుతున్నటువంటి పరిస్థితి. తర్వాత రానున్న రోజుల్లో బీసీ సంఘాల నుండి కానీ బీసీ నాయకుల నుండి కానీ తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఒక్కసారి మైనార్టీ సంక్షేమం గురించి మూడు వేల ఐదు వందల తొంభై ఒక్క కోట్లు కేటాయించడం జరిగింది. తర్వాత చేనేత మూడు వేల చేనేతకు సారీ మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు, ఐటీకి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయించడం జరిగింది. తర్వాత మహిళా శిశు సంక్షేమానికి రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు కేటాయించడం జరిగింది. హైదరాబాద్ సిటీ డెవలప్మెంట్ నూట యాభై కోట్లు, పారిశ్రామిక పారిశ్రామిక రంగం మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్లు, విద్యుత్ ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై ఒక్క కోట్లు, వైద్య ఆరోగ్యం పన్నెండు వేల కోట్లు, పురపాలక పట్టణాభివృద్ధి పదిహేడు వేల కోట్లు, నీటిపారుదల ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై డెబ్బై మూడు కోట్లు, are and B ఐదు వేల తొమ్మిది వందల ఏడు కోట్లు, పర్యాటక రంగం ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు, సాంస్కృతిక రంగం నాలుగు వందల అరవై ఐదు కోట్లు, అడవుల పర్యావరణం ఒక వెయ్యి నూట ఇరవై ఒక వెయ్యి ఇరవై మూడు కోట్లు, దేవాదాయ ధర్మాదాయ శాఖ నూట తొంభై కోట్లు, శాంతి భద్రత పదివేల నూట ఎనభై ఎనిమిది కోట్లు, ఇందిరమ్మ ఇల్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు. ఒక్కసారి ఇందిరమ్మ ఇళ్ల గురించి మాట్లాడుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్లకు ఇప్పటికే గతంలో ఒక రెండు మూడు నెలల క్రితమే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇందిరమ్మ ఇళ్ళ ఓపెనింగ్ చేయడం జరుగుతూ ఉంది, ఇందిరమ్మ ఇళ్ళ నమూనా చేయడం జరుగుతూ ఉంది, ఇందిరమ్మ ఇళ్ళకు శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. కానీ ఇంతవరకు కూడా ఏ ఒక్క సామాన్య మానవుని కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చిన దాఖలు లేవు. ఏ ఒక్క సామాన్య మానవుని కూడా ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చినట్టు ఐదు లక్షల రూపాయలు ఇచ్చినటువంటి దాఖలు ఎక్కడ పోలేదు. ఆ ఈసారి మాత్రం ఇది ఆరు గ్యారెంటీలో ఒక భాగం. ఇందిరమ్మ ఇళ్లకు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించడం జరిగింది. ఒక్కసారి ఇప్పుడు కేటాయించినటువంటి బడ్జెట్ ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు. ఈ యొక్క బడ్జెట్ ప్రతి పైసా బయటికి పోకుండా, దళారుల చేతికి పోకుండా, కాంట్రాక్టర్ల చేతికి పోకుండా, మినిస్టర్లు తీసుకోకుండా, ఎమ్మెల్యేలు తీసుకోకుండా ప్రతి పైసా మానవ సామాన్య మానవునికి దక్కితే ఒక్కసారి మీరు అనుకున్నట్టు నాలుగు లక్షల యాభై వేల ఇళ్లకు ఖచ్చితంగా సురక్షితంగా కావాలంటే ఐదు లక్షల ఇండ్లు కూడా మనకు తయారు కావడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి నియోజకవర్గానికి సుమారుగా నాలుగు వేల ఇండ్లు ఇవ్వడ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఈ యొక్క బడ్జెట్ ఎక్కడ పోకుండా, ఏ మినిస్టర్ కమిషన్ తీసుకోకుండా, ఏ కాంట్రాక్టర్ల కమిషన్ తీసుకోకుండా డైరెక్ట్గా నేరుగా ప్రజల చేతికి పోతే మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఖచ్చితంగా మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎంత జాగ్రత్తగా, ఎంత బాధ్యతాయుతంగా మీరు బడ్జెట్ను ప్రవేశపెట్టారో అంతే బాధ్యతాయుతంగా ప్రతి పౌరునికి దక్కేలా చూడాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. ఒకసారి చూద్దాం, ఇప్పుడు ప్రవేశపెట్టిన బడ్జెట్ వచ్చే సంవత్సరం వరకు మళ్ళీ ఇల్లు తయారవుతాయా కావా అంటే అది నమ్మకమే లేదు. హోంశాఖ పదివేల నూట ఎనభై ఎనిమిది కోట్లు, క్రీడలు నాలుగు నాలుగు వందల అరవై ఐదు కోట్లు, గృహజ్యోతి ప్రభుత్వ విద్యా సంస్థలకు మూడు వేల కోట్లు, ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ కోసం పదకొండు వేల ఆరు వందల కోట్లు. ఒకసారి హోంశాఖకు చూసుకున్నట్టయితే పదివేల నూట ఎనభై ఎనిమిది కోట్లు. ఇది ఒక దీనికి పదివే హోంశాఖకు పదివేల కోట్లు కేటాయించడం జరిగింది. బీసీ సంక్షేమానికి మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉన్న జనాభాకు మాత్రం కేవలం పదకొండు వేల కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. ఇదే కన్నా హోంశాఖకు చిన్న ఒక డిపార్ట్మెంట్కు కేవలం పదివేల కోట్లు అంటే ఇది ఒక మీ సెక్యూరిటీ కోసం మాత్రమే వీళ్ళకు పదివేల కోట్లు కేటాయించడం జరిగింది. మీకు అనుకూలంగా పనిచేస్తారు కాబట్టే పదివేల కోట్లు కేటాయించడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి.
ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ కోసం పదకొండు వేల కోట్లు, పదకొండు వేల ఆరు వందల కోట్లు మీరు ఎలక్షన్ టైంలో ఇచ్చారు. ప్రతి నియోజకవర్గానికి తెలంగాణ ఇంటిగ్రేషన్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ నియమిస్తామని చెప్పేసి ఇప్పటివరకు ఒక్క రాయి పునాది వేసింది లేదు మీరు అక్కడ. గత రెండు మూడు నెలల క్రితం సమీక్ష చేసి ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికారులకు కూడా సూచన చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అది దాఖలా లేవు అవి. ఈ విధంగా బడ్జెట్ తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. వార్షిక బడ్జెట్ని ఈ విధంగా ప్రవేశపెట్టడం జరిగింది. వివిధ శాఖలకు ప్రవేశపెట్టడం జరిగింది. ఒక్కసారి మనం ఆరు గ్యారెంటీలు వచ్చింది కాబట్టి ఆరు గ్యారెంటీలకు ఒక్కసారి ఆరు గ్యారెంటీలు కూడా మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే మహాలక్ష్మి స్కీమ్కి వచ్చేసి ప్రతి నెల మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఖాతాలో వేసే వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని తుంగలో తొక్కి ఇప్పటికీ మహిళల చేత ఓట్లు వేయించుకొని ఇప్పటికి కూడా ఆ యొక్క స్కీమ్ అమలు కావడం లేదు. ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ అన్నారు, కానీ ఇప్పటికి కూడా కొంతమందికి రిఫండబుల్ అవుతుంది, అయితలేదు. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇదొకటి జరుగుతూ ఉంది, దానికే బడ్జెట్ కేటాయించారు కొంత. మరి మహిళల పరిస్థితి ఏంది? మహిళలు అందరూ కూడా అది నమ్మి ఓట్లేసిరు. ప్రతి మహిళా ఖాతాలో పద్దెనిమిది సంవత్సరాలు నిన్న ప్రతి మహిళా ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు అకౌంట్లో జమ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది దాని ఊసే లేదు. రైతు భరోసా కింద పద్దెనిమిది వేల కోట్లు కేటాయించడం జరిగింది. కాకపోతే రైతులకు, కౌలు రైతులకు, వ్యవసాయ కూలీలకు కూడా అమౌంట్ ఇస్తామని చెప్పి చెప్పి రైతులకు, కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామన్నారు. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు. వరి పంటకు ఐదు వందల బోనస్ ఇస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయా? ఒక రైతు భరోసా మాత్రం పడుతుంది, అది కూడా కరెక్ట్ వేళ పడట్లేదు, ఇష్టం వచ్చినప్పుడు పడతా ఉంది అది. మళ్ళీ కౌలు రైతుల పరిస్థితి అంతే, వరి పంటకు ఐదు వందల బోనస్ అంతే. ఒక షాప్లో చెప్పులు అమ్ముకునే వ్యక్తి ఇష్టమున్న ధరకు అమ్ముతుండు చెప్పులు, అయినా కానీ అక్కడ జనాలు ఇష్టమున్న ధరకు ఆయన చెప్పిన ధరకు తీసుకొని పోతున్నారు. కానీ రైతు పండించిన పంటకు మాత్రం బార్గెయింగ్. ఒక ప రైతు పండించిన పంట టమాటాని బయట అమ్ముకోవడానికి పోతే ఇరవై రూపాయలు చెప్తే పది రూపాయలకి ఇస్తామని అడుగుతున్నటువంటి పరిస్థితి. ఒక్కసారి ఆలోచించండి, ఈ విధంగా రైతుల పరిస్థితి ఉంది.
ప్రతి గవర్నమెంట్ ఒకటే మాట చెప్తారు, రైతు రారాజు అంటారు, రైతే రాజు అంటున్నారు. కానీ రైతుల పరిస్థితి, రైతులను బాగు చేసి నాదుడే కరువైపోయింది. తర్వాత వచ్చేసి గృహజ్యోతి, ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అన్నారు. ఇప్పుడు కొంత అమౌంట్ కేటాయించారు. కానీ ఇక్కడ పల్లె పల్లెటూర్లలో కొంతవరకు అమలవుతుంది ఈ స్కీము. కానీ హైదరాబాద్లో ఉన్నటువంటి చాలా మందికి దాదాపు ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ జనాభాకి ఈ స్కీమ్ అమలవుతలేదు. ఓన్లీ ఓనర్లకు మాత్రమే అమలవుతుంది. ఒక్కసారి సామాన్య మానవుడు రోజు కూలీ కూలీ పని చేసుకుని ఉంటున్న వ్యక్తికి అమలు కాదు. కానీ బిల్డింగ్లు కట్టుకొని దర్జాగా ఏసీ రూమ్లలో కూర్చున్న వ్యక్తికి మాత్రం జీరో బిల్లు. ఒక్కసారి దీని మీద ఆలోచించాలని చెప్పేసి గవర్నమెంట్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఒక్కసారి ఆలోచించండి. రెంటు ఇండ్లలో ఉంటున్న ఏ ఒక్కరికి కూడా జీరో బిల్లు రావడం లేదు. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడే చెప్పుకున్నాం ఇందిరమ్మ ఇండ్ల గురించి. తర్వాత రాజీవ్ యువ వికాసం విద్యార్థులకు ఐదు లక్షలు అని చెప్పేసి మనకు ఆరు గ్యారెంటీలు ఇచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం మూడు లక్షల వరకే రాజీవ్ యువ వికాసం ఇస్తా ఉన్నారు. అది కూడా ఎంతమంది వరకు ఇస్తారని కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పేసి కూడా ఇప్పుడు బడ్జెట్లో కొంత అమౌంట్ కూడా కేటాయించారు. మరి ఆ యొక్క పనులు కూడా నెక్స్ట్ వచ్చే సంవత్సరం వరకు కూడా కంప్లీట్ చేసి ఆ యొక్క స్కూల్ అని రెడీ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ యొక్క ప్రభుత్వం మీద ఉంది. తర్వాత చేయూత నాలుగు వేల నెలవారీ పింఛన్ అని చెప్పేసి ఆ రోజు రెండు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇప్పటివరకు కూడా దాన్ని ఊసలేదు. మరి ఈ యొక్క బడ్జెట్లో కూడా కొంత కేటాయించారు కాబట్టి నెక్స్ట్ మంత్ నుంచే నాలుగు వేల రూపాయలు వస్తాయని చెప్పేసి కూడా మీకు ఆశించడం జరుగుతూ ఉంది మేము. తర్వాత పది లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా ఐదు లక్షల నుంచి పది లక్షలు కూడా పెంచారు. దీంట్లో మళ్ళీ పద్దెనిమిది వందల శస్త్రచికిత్సలు కొత్తవి కూడా చేర్చడం జరిగిందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. కానీ అది ఎవరికి చెందుతుందో కూడా తెలియదు. ఏ శస్త్రచికిత్సలు కూడా పెంచారు కూడా దానికి ఒక లిస్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఆ లిస్ట్ బయట పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎంతసేపటికి పద్దెనిమిది వందల శస్త్రచికిత్సలు కొత్తగా చేర్చడం జరిగిందని చెప్పేసి ఒక నోటిఫికేషన్ ఇవ్వడం కాదు, ఆ యొక్క లిస్టు ఏ ఏ శస్త్రచికిత్స అనేది కూడా ఆ యొక్క లిస్టు కూడా బయట పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇది ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ యొక్క వార్షిక బడ్జెట్ వివిధ శాఖలకు ఈ విధంగా కేటాయించడం జరిగింది.
ఈ యొక్క కేటాయించిన బడ్జెట్ ఇంతకుముందు చెప్పుకున్నట్టే ఈ యొక్క కేటాయించిన బడ్జెట్ని ప్రతి పైసా కూడా ఆన్ రికార్డుగా వృధా ఖర్చు కాకుండా, కాంట్రాక్టర్ల కమిషన్లు కాకుండా, మంత్రులు ఎమ్మెల్యేలు కమిషన్లు తీసుకోకుండా ప్రతి పైసా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి సామాన్య మానవునికి చెందాలా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉంది. సంబంధిత అధికారులను, సంబంధిత శాఖకు సంబంధించినటువంటి మంత్రులను పిలిచి సమీక్షించి చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అప్పుడే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి చూస్తూనే ఉండండి Star News Telugu. Thank you, ధన్యవాదాలు.